Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సబ్ జూనియర్ విభాగానికి గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక కృష్ణా జిల్లా వారి జత రావడం జరిగిందండి. డ్రైవర్ ముసలయ్య గారి సారథ్యంలో. గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక కృష్ణా జిల్లా అండి. గరికిపాటి శ్రీధర్ గారు. చూడొచ్చు ఫ్రెండ్స్.
మిషన్ నచ్చిందంటే వాసన వస్తుంది. మిషన్ నచ్చిందంటే వాసన వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.